ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప,
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
హరిహర సుతనే.
శరణమయ్యప్ప.
స్వామి ఒకసారి ఆగండి.
చెప్పండి స్వామి.
చాలా thanks స్వామి, అయ్యప్ప స్వామి గురించి అర్థమయ్యేటట్టుగా చాలా బాగా చెప్పారు స్వామి.
అవును స్వామి, మీరు కన్యస్వామి అయినా ఈ విషయాలు మీకు ఎలా తెలుసే?
రమా, నీ కొడుకు ప్రతి సంవత్సరం మాలేస్తాడు, అయినా కన్యస్వామిగానే ఉంటాడేంటి?
ఏం చెప్పమంటావమ్మా, వాడికి అయ్యప్ప స్వామి మీద ఉన్న భక్తి వల్ల ప్రతి సంవత్సరం మాల వేసే ఆ కన్యస్వాములకి ఆ అయ్యప్ప కథ చెప్పుకుంటూ కన్యస్వామిలా ఉంటాడమ్మా.
స్వామి శరణమయ్యప్ప.
అయ్యప్ప మాల అంటే ఏంటో మాకు అర్థమైనట్టు చాలా బాగా చెప్పారు స్వామి.
ఏంటి స్వామి, ఆసాం కూడా మనలాగే కన్నిస్వామి కదా?
ఆ, అయిపోయింది స్వామి, మీది?
మీరు తిన్నారుగా, నేను తిన్నా. కన్యాస్వామి అంటే మొదటిసారిగా మాల వేసిన వాళ్ళని కన్యాస్వామి అంటారు. మండలకాలపు దీక్ష అంటే నలభై ఒక్క రోజులు స్వామి. అయ్యప్ప స్వామికి కన్యాస్వామి అంటే చాలా ఇష్టం. ఒక సాధారణ మనిషిని దేవుడు చేసే దీక్ష.